హాయ్ అండి, welcome back to our channel అండి. ఈరోజు శ్రావణ మాసంలో అమ్మవారికి ఇష్టమైన పులిహోరనైతే మనమైతే తయారు చేసుకుందాం. మీరైతే వీడియోనైతే ఎక్కడ మిస్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులోనే త్రీ టేబుల్ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఆయిల్ అయితే హీట్ అయితే చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోనే పల్లీలను అయితే యాడ్ చేసుకోండి. మీకు ఎక్కువైతే పల్లీలు కూడా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొన్ని యాడ్ చేసుకున్నా. వన్ టేబుల్ టూ స్పూన్స్ వరకు అయితే పల్లీలను అయితే యాడ్ చేసుకున్నా. ఆయిల్లో అయితే ఫ్రై చేసుకొని అయితే ఒక ప్లేట్లోకి అయితే సైడ్కి అయితే తీసుకోవాలి. ఆ తర్వాత అందులోనే ఆవాలు, జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే చేసుకోండి అండి. ఆ తర్వాత మిరపకాయలను కూడా యాడ్ చేసుకోండి. చిన్న చిన్న పీసెస్ లాగైతే కట్ చేసుకొని అయితే యాడ్ చేసుకోండి. మరీ పెద్ద సైజ్ కాకుండా చిన్న సైజ్ మిరపకాయలను అయితే కట్ చేసుకొని అయితే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత పీసెస్ పీసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా ఇందులోనే యాడ్ చేసుకొని మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోండి. ఈ విధంగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేసి అయితే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఆనియన్స్ అయితే పచ్చివాసన పోయే వారికి అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని అయితే మిక్స్ అయితే ఒకసారి చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే మీరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఆ తర్వాత ఇందులోనే చిటికెడంత పసుపుని అయితే యాడ్ చేసుకొని అయితే పసుపు యాడ్ చేసుకొని ఇందులో పల్లీలను కూడా యాడ్ చేసుకొని మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. మీకు వీడియోలో చూపెట్టే విధంగా అయితే చేసుకోండి. ఇవైతే లో ఫ్లేమ్లోనైతే ఫ్రై అయితే చేసుకోవాలి. ఇందులోనే రుచికి తగ్గే విధంగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. మీ రుచికి తగ్గే విధంగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మిక్స్ అయితే చేసుకోవాలి. సాల్ట్ అయితే మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే ఇంగువను కూడా యాడ్ చేసుకోండి. చిటికెడంత ఇంగువని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని అయితే మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకొని ఆ తర్వాత రైస్ అయితే యాడ్ చేసుకోండి.
త్రీ కప్స్ వరకు అయితే నేనైతే రైస్ అయితే తీసుకున్నా. రైస్ అయితే యాడ్ చేసుకొని అయితే మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోండి. మీకు వీడియోలో చూపెట్టే విధంగా అయితే అంతా మిక్స్ అయితే కావాలి అండి. పులిహోర అయితే చాలా టేస్టీ అవుతుంది. పులిహోర మిక్స్ చేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది శ్రావణ మాసంలో అమ్మవారికి పెట్టే ప్రసాదం అండి. మీరైతే తప్పకుండా ట్రై చేసి అయితే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇందులో కొత్తిమీర ఆకును కూడా యాడ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఆ ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మన పులిహోర అయితే రెడీ అయిందండి. ఇందులోనే నిమ్మకాయ రసం కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని అయితే మిక్స్ అయితే చేసుకోండి. Thank you అండి. Thank you for watching this video.